ప్రైజ్ the lord. అనుదిన జీవపు మాట. మిమ్మును హింసించు వారిని దీవించుడి. ఆమెన్. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుని పరిశుద్ధమైన ఘనమైన విలువైన నామంలో ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యమును వినడానికి సిద్ధపడిన ప్రతి ఒక్కరికి ప్రభు నామంలో నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన దినమంతా దేవాతి దేవుడు మనల్ని అందరినీ ఆయన యొక్క కృపలో కాపాడి భద్రపరిచి క్షేమాన్ని అనుగ్రహించి మరలా దేవుని మాటలు వినడానికి మనల్ని ఈ రీతిగా సజీవ లెక్కలో ఉంచిన దేవాతి దేవునికి వేలాది వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ చదవబడిన వాక్యలేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ఈ యొక్క మాటను ధ్యానం చేసుకున్నట్లయితే మనము ఎవరిని దీవించాలి అనేటువంటి మాటను మరి అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు గారు తెలియజేస్తూ ఉన్నారు. మరి దైవజనుడైనటువంటి పౌలు ఈ విధముగా మాట్లాడినటువంటి మాట ఎంతో మరి మనలో ఒక ప్రేరణను తీసుకుని వచ్చే విధముగా దేవుని యొక్క మాటలు ఉన్నాయని మనం గమనించాలి. మనము సాధారణముగా చేసేటువంటి పని ఏమైనా ఉంది అంటే మనల్ని ప్రేమించే వారిని, మనతో సహకరించే వారిని, మనతో సహవాసం చేసేవారిని మాత్రమే మనం దీవించగలుగుతాం, దీవిస్తూ ఉంటాం. అయితే మరి మనల్ని హింసించే వారి కొరకు మనము ప్రార్థన చేయలేము, వారిని మనం ప్రేమించలేము. అయితే మరి భక్తుడైనటువంటి పౌలు గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు, హింసించినటువంటి వారిని దీవించమని. నిజముగా ఎక్కడైనా ఈ యొక్క మాట మనకు అనుభవపూర్వకంగా అనుగుణముగా ఉందా అని మనం ఆలోచన చేసినట్లయితే మనకు అలవాటు లేనటువంటి మాటగా, మనం చేయలేనటువంటి మాటగా ఈ యొక్క వాక్యము చాలా కనబడుతుంది. అయితే అది మానవ మాత్రముగా మనం అర్థం చేసుకునే దానికంటే, మానవ మాత్రముగా మనం సాహసాలు చేసేదానికంటే దేవుని మీద మనం భారం ఉంచినప్పుడు, దేవుని మీద మనం నమ్మిక ఉంచినప్పుడు, దేవుని యొక్క అడుగుజాడల్లో మనం నడిపించబడుతున్నప్పుడు మనము మనల్ని హింసించే వారిని మాత్రమే కాదు, మన శత్రువుల్ని కూడా మనం ప్రేమించగలుగుతాము, వారిని మనం దీవించగలుగుతాము. కాబట్టి ఇలాంటి లక్షణాన్ని, ఇలాంటి అలవాటును మనం కలిగి ఉండాలి అని ప్రభు ఈ ఉదయకాల సమయం మనతో మాట్లాడుతూ ఉన్నారు. నిజముగా ఇది చాలా కఠినమైన మాటగా, కఠినమైనటువంటి పదముగా మనకి అనిపించినప్పటికీ కూడా మనము వారిని దీవించాలని మరి భక్తుడు తెలియజేస్తూ ఉన్నారు. మరి అది కష్టమైనప్పటికీ కూడా మనం చేయగలిగినట్లయితే ఈ యొక్క దీవెన యొక్క ప్రతిఫలాన్ని మనం పొందుకొనగలుగుతామని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. మనల్ని ముందు మనల్ని బాధ పెడుతూ, హింసిస్తూ, రకరకాలుగా మనల్ని బాధించేటువంటి వారిని మనం ఈ యొక్క వాక్యము ద్వారా దీవించాలి అంటే చాలా కష్టమైనప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకొని ఈ యొక్క గుణగణాన్ని మనం అలవాటు చేసుకొనగలిగినట్లయితే దేవుని యొక్క దీవెనను మనం సొంతం చేసుకుంటామని ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. ఆ రీతిగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, జీవాధిపతి అయిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయం మీరు మాట్లాడినటువంటి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. చక్కగా నా తండ్రి ఈ దినమంతా వారమంతా కూడా మమ్మల్ని కాపాడి నూతనమైన దినాన్ని మీరు మాకు ఈవిగా దయచేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే తండ్రి, మమ్మల్ని హింసించేవారిని, మమ్మల్ని బాధ పెట్టేవారిని, మమ్మల్ని నిందించేవారిని మేము ప్రేమించాలి అన్నా దీవించాలి అన్నప్పటికీ అది మా వలన అయితే సాధ్యము కాదు ప్రభువా. కానీ నీవు మాలో నివసించినప్పుడు, నీ నీతో మేము సహవాసం చేసినప్పుడు మేము వారిని ప్రేమించగలుగుతాము, హింసించే వారిని దీవించగలుగుతాము తండ్రి. అలాగున మా మమ్మల్ని హింసించే వారిని దీవించులాగున ఒక ఆధ్యాత్మికమైనటువంటి గుణ లక్షణాలు ఈ మాటలు వింటున్న నాలో ప్రతి ఒక్కరిలో కూడా మీరు అనుగ్రహించి ఈ యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఆశీర్వాదమును మేమందరం కూడా సొంతం చేసుకున్నట్లుగా ఈ దినము మీ కృప చూపి నడిపించే సహాయమును దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ నజరేయుడని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Have a blessed day. Praise the.